నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గ పరిధిలో 2014-19 సంవత్సర మధ్యకాలంలో చేసిన పనులకు బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లిస్తుందని ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ చెప్పారు. కాంట్రాక్టర్లకు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వదిలేసి వెళ్లిపోయిన ప్రతి బకాయిని కూటమి ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. యలమంచిలి నియోజకవర్గం 4 మండలాలలో పనిచేసిన కాంట్రాక్టర్లకు బకాయి పడ్డ 85 పనులకు గాను మొదటి విడతలో 29,12,000 విడుదల చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండబట్టే పాత బకాయిలను కూడా చెల్లిస్తుందన్నారు. ప్రభుత్వ పనులు చేసిన కాంట్రాక్టర్లు నష్టపోకూడదని ఉద్దేశించి కూటమి ప్రభుత్వ పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ప్రాజెక్టు డైరెక్టర్, అధికారులు, కాంట్రాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
యలమంచిలి నియోజకవర్గం సంబంధించి 2014-19 మధ్యలో పంచాయతీరాజ్ ద్వారా పనులు చేసినవన్నీ కూడా మరి గత ప్రభుత్వం హోల్డ్ చేసింది. వాస్తవానికి పనిచేసిన వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వకుండా కక్ష సాధింపు అనేది చేయటం జరిగింది. మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి ఇవన్నీ కూడా ఎవరు వర్క్ చేసినా కూడా ప్రభుత్వం ఏ టైం అయినా అనవసరం, ప్రభుత్వానికి పనిచేసినప్పుడు 100% పేమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదనేది తెలుసుకుని మరి ఈరోజు మా నియోజకవర్గంలో 29,12,349 రూపాయలు మరి అందరికీ కూడా ఈ కాంట్రాక్టర్లందరికీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. అలాగే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న 19-24 మధ్యలో కూడా చాలా పెండింగ్స్ ఉంటాయి, అవి కూడా మేము రిలీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా రిలీజ్ చేస్తున్నాం. మరి మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఎటువంటి కక్ష సాధింపులు ఉండవు. ఒక కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్టర్గా చూస్తాం, ఒక పని అంటే పనిగానే చూస్తాం. యాజ్ పర్ నామ్స్ ప్రకారంగానే మేము ప్రవర్తిస్తాం తప్పితే పార్టీల పరంగానో కక్ష సాధింపులుగానే మేము చేయమనడానికి ఇది ఒక నిదర్శనం. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇన్ని సంవత్సరాల నుంచి మరి పెండింగ్ పెట్టిన డబ్బులు కనీసం వడ్డీలకు కూడా వచ్చే పరిస్థితి లేని పరిస్థితులు ఈరోజు రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉందని చెప్పి వీళ్ళందరూ మాతో మరి వాళ్ళ అభిప్రాయం పంచుకుంటున్నప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం. మరి నా తరపున కూడా మా కాన్స్టిట్యున్సీకి ఈ డబ్బులు రిలీజ్ చేసినందుకు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.